అందరికీ నమస్కారం. నేను మీ గడ్డం శ్రీనివాస్ యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఈ రోజుల్లో ఒక వింత పోకడ చూస్తా ఉన్నాను సోషల్ మీడియాలో. ఆంధ్రాలో ఒక ఎమ్మెల్యే ఎన్టీ రామారావు ముఖ కవలికలతో శ్రీకృష్ణుని విగ్రహం తయారు చేయించి ప్రతిష్టాపన చెయ్యాలన్న ఆలోచన చేస్తున్నారని సోషల్ మీడియా ద్వారా నాకు తెలియవచ్చింది. అయితే ఈ సందర్భంగా ఆ ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను, తక్షణమే ఈ చర్యను ఉపసంహరించుకోండి. లేకపోతే మీకన్నా ఎక్కువ నష్టం మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి కలుగుతుంది, అదేవిధంగా లోకేష్ గారికి కలుగుతుంది. అదేంటంటే ఈ ముఖ కవలికలో ఉన్న శ్రీకృష్ణుని పైనే చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేశారా అన్న ఒక ఆలోచన ప్రజలలో వస్తుంది. రెండో ఆలోచన, ఇలాంటి ముఖ కవలికలున్నటువంటి శ్రీకృష్ణుడు సాక్షాత్తు దేవుడిపైనే చెప్పులు వేయించిండా అన్న ఆలోచన కలుగుతుంది. ఇంకా మూడోది, ఇలాంటి ముఖ కవలికలున్న దేవుణ్ణే వెన్నుపోటు పుడిచిండా చంద్రబాబు రాజకీయంగా అన్నది ఆలోచనకు తావియ్యడం జరుగుతూ ఉంది. నేను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా భవిష్యత్ నాయకుడైనటువంటి లోకేష్ గారికి నేను విన్నవిస్తా ఉన్నా, ఒక వర్గాన్ని, ఒక యాదవ్ వర్గాన్ని తక్కువ చేసి చూపెట్టడం అవుతుంది కాబట్టి ఈ చర్యను మీరు తక్షణమే ఖండించండి, దాన్ని ఆ యొక్క ప్రయత్నాన్ని విరమింపజేయండి. ఎందుకనంటే ఇలాంటి విగ్రహం ప్రతిష్టాపన అవుతుందని చెప్పి మీకు ఇంటెలిజెన్స్ ద్వారా మీకు తెలియవచ్చిన విషయం ఇది. అయినా మీరు దీన్ని అడ్డుకోవడం లేదు అనంటే చంద్రబాబు గారి ప్రోత్సాహం, లోకేష్ గారి ప్రోత్సాహం వల్లనే ఇలాంటి ఒక విగ్రహం ప్రతిష్టాపన జరుగుతుంది అన్న నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. కాబట్టి దీన్ని మేము యాదవ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. అదేవిధంగా రాజకీయ కోణంలో కూడా ఇది హర్షించదగ్గింది కాదు. ఇలాంటి ఇలాంటి చెడు పనులను, ఇలాంటి వినూత్నమైన పోకడాలకు మీరు ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వకండి. ఇలాంటి చర్యను విరమింపజేసే ప్రయత్నం మీరు చేయండి అని నేను చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువకుడు ఎంతో విద్యావంతుడు అయినటువంటి లోకేష్ గారిని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నమస్కారం.